ఏంటి రెసిపీ ఏంటో చెప్పకుండా అలా లాగించేస్తుందని చూస్తున్నారా? అస్సలు ఆగడం కాదండి. మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే అసలు పూర్తిగా లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. Fourth day breakfast recipe, weight loss breakfast రెసిపీలో మీకైతే ఈ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. అందరూ నార్మల్గా బాయిల్డ్వి అలాంటివి చూపిస్తున్నారు కదా, వేరే ఏదైనా స్పెషల్గా చూపించమని అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. అందుకనే మీకోసం అయితే ఈ రెసిపీని తీసుకొచ్చాను. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ రెసిపీ అనేది. బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్కి డిన్నర్కి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తెల్ల జొన్నలు అంటారు కదా, వాటిని అయితే తీసుకున్నాను. నైట్ నానబెట్టానండి. పూర్తిగా మనకు ఒక టెన్ అవర్స్ వరకు నానితే చాలా పర్ఫెక్ట్గా నానుతాయండి. మనకు మార్నింగ్ కావాలంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నైట్కి కావాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మనకు జొన్నలు అనేవి లోపల వరకు కుక్ అవుతాయి. అవి కుక్ అయ్యేలోపు నేను ఇక్కడ వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి తీసుకున్నాను. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కానీ మీరు ఏది ఇష్టంగా ఫీల్ అవుతే అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. తర్వాత కొన్ని జీడిపప్పులను ఇలా వేయించి రెడీగా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో ఈ జీడిపప్పు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పోపు దినుసులను యాడ్ చేసుకోండి. ఆయిల్లో కాస్త చిటపటలాడిన తర్వాత ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ పర్సన్కి అయితే చేస్తున్నాను. మీరు పర్సన్స్ని బట్టి వీటిని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. వేసుకొని ఇలా ఆయిల్లోనే దోరగా ఫ్రై చేసుకోండి. మనకు ముక్కలు అనేవి ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్ చిల్లీ అదే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మనకు మంచిగా సరిగ్గా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చూసారు కదా, ముక్కలన్నీ కూడా మనకు సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఫ్రోజన్ బఠానీ బఠానీ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మరొక నిమిషం అన్నీ కుక్ చేసుకోండి. మనము జొన్నలు వేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేయొద్దు, అందుకే కొద్దిగా వాటర్ని అయితే వేసాను. తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం weight loss breakfast recipes అయితే చూపిస్తున్నాను కదండి, దానిలోనే భాగంగా ఇది ఫోర్త్ డే అండి. చూసారు కదా, మనకు జొన్నలు అనేవి ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ అయితే పెట్టానండి నేను. ఇలా కుక్ అవుతే సరిపోతుంది, కుక్ అవ్వకపోతే మనకు డైజెస్ట్ అవ్వదండి త్వరగా. అందుకనే బాగా కుక్ చేసుకొని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనము మా ముక్కలన్నీ మగ్గినాయి కదా, అందులో జొన్నలను యాడ్ చేసుకోండి ఉడకబెట్టుకున్నవి. ఇలా మనం కట్ ఉడికించుకున్న ముక్కలన్నీ కూడా జొన్నలకు పట్టే విధంగా మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ అనేది యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా జొన్నల్లో అంతా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే జొన్నలతో రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది అండి, నేను చెప్పడం కాదు, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తే మొత్తం లాగిచ్చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. స్టమక్ అయితే టమ్మీ అయితే ఫుల్గా అయిపోయిందండి. మనకు ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ ఆకలి అనేది అవ్వదు. నేను చేసిన పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేయండి. ఇలా జీడిపప్పు పలుకులను ఫైనల్గా వేసుకొని మనము తీసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.